T V triple nine news కి స్వాగతం. పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా వివిధ దేవాలయాల్లో హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి పూజలు నిర్వహించారు. అశ్వాపురం మండలం చింతిర్యాల గ్రామంలోని దక్షిణ కాశీ విశ్వేశ్వర శ్రీ రామభక్త ఆంజనేయ స్వయంభూ త్రయోదశి జ్యోతిర్లింగ క్షేత్రంలో హనుమాన్ జయంతిని అమ్మ నాగ నారాయణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జయంతి వేరుగా జరిపించుకుంటూ ఆ విజయోత్సవమే కొంతమంది దశమి ఆ రోజున జయంతి అని అనుకుంటున్నారు. కానీ ఇవాళ నిజమైనటువంటి ఆ హనుమత్ జయంతిగా మనం పురాణ పురుషుని యొక్క రూపాన్ని భావిస్తూ, మరి మొదటిసారి హనుమ పరిచయం అయినప్పుడు కపి కపిరూపం పరిత్యజ్య హనుమాన్ మారుతాత్మజ భిక్షురూపం తతోభేజే శతబుద్ధితయా కపిహి అని ఆ హనుమంతుడు మొదటిసారి రాముడిని చూసినప్పుడు కపిరూపం పరిత్యజ్య, ఆ కపిరూపాన్ని విడిచిపెట్టి కపిరూపం పరిత్యజ్య హనుమాన్ మారుతాత్మజ భిక్షురూపం తతోభేజే శతబుద్ధితయా కపిహి అని ఆ యొక్క భిక్షు రూపాన్ని ధరించి రాముడి దగ్గరికి వెళ్ళగా ఆ రామలక్ష్మణు ఇద్దరు ఇతన్ని పరిచయం చేసుకుని రాముడు కంటి చూపుతోనే అంచనా వేసి హనుమాని పిలువబడేటువంటి ఇతను యుగ పురుషుడు, అతని మాటల్లోనే వ్యాకరణం ఉంది, అతని యొక్క గమనం విశేషము.